Hello hi friends, welcome back to Guntur Mirchi Yard. ఈరోజు మన మిర్చి యార్డ్లో ఈరోజు డేట్ వచ్చేసండి ముప్పై ఒకటో తారీఖు శుక్రవారం, అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. అలాగే ఈరోజు మార్కెట్లో సేల్స్ అయితే పెద్దగా అయితే లేదండి. యాభై వేల నుంచి అరవై వేలు మిర్చి టిక్కీ బస్తాలు అయితే శాంపిల్ అయితే పెట్టడం జరిగింది. అలాగే వీడియో అయితే ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మీకు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది ప్రతి ఒక్కరికి అయితే అర్థమవుతుంది. వీడియోని అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేసినట్లయితే మనకి ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మేము ఎన్నో వీడియోస్ అయితే చేయగలుగుతాం. ప్రతిరోజు మన ఛానల్ అయితే డైలీ అయితే అప్డేట్ అయితే వస్తుంది, ప్రతి ఒక్కరు గమనించాలి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. మార్కెట్లో సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే కూడా ఎక్కువగా ఏం జరగలేదండి, చాలా తక్కువగా అయితే జరిగింది. మొన్న తుఫాన్ల కారణంగా రెండు రోజులు సెలవు రావడం, అలాగే నిన్న నిన్న అంత హడావుడి లేదండి. ఈ రోజు కూడా అంత పెద్ద హడావుడి అయితే ఏం లేదండి. మార్కెట్లో సేల్స్ వచ్చేసి సేల్స్ చాలా తక్కువగానైతే జరుగుతున్నాయండి. డైలీ మన ఛానల్లో రిపోర్ట్ తెలుసుకోవడానికి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకుంటే మీకు వీడియోని అయితే చివరి దాకా చూడండి. ప్రతి ఒక్కరు గమనించాలి. వీడియో చివరి వరకు చూసినట్లయితే రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది ప్రతి ఒక్కరికి అయితే అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ప్రతిరోజు మీకైతే గుంటూరు మిర్చి యార్డ్ ఛానల్ ద్వారా అయితే అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది, ప్రతి ఒక్కరు గమనించాలి. అలాగే ఈ రోజు తేజ వచ్చేసండి ఇటు కింద నుంచి పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు, డీలక్స్ వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు, సుపీరియర్ మంచి క్వాలిటీ ఉన్నంత పదిహేను వేల వరకు అయితే ఎక్కడో కొన్ని చోట్ల జరిగిందండి, అన్ని చోట్ల అయితే జరగలేదు. క్వాలిటీల పరంగా చూసుకొని మంచి క్వాలిటీలు అయితే పదిహేను వేలు అయితే తేజ అయితే వేసారండి. అలాగే ఆరుమూరు చూసుకున్నట్లయితేనే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు, బెస్ట్లు వచ్చేసి పన్ పన్నెండు వేలు, డీలక్స్ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ ఉండే పన్నెండు వేల ఎనిమిది వందల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఎక్కడో ఒక్క చోట అంటే ఎక్కువగా జరగలేదు, ఎక్కడో ఒకటి అర జరిగి ఉండొచ్చు. పదమూడు వేలు కూడా జరిగింది ఆరుమూరు వచ్చేసి. అలాగే త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే పదమూడు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. పదమూడు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు, బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ వచ్చేసి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, సూపర్ మంచి సుపీరియర్ క్వాలిటీ ఉన్న పదహారు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే సింజెంటా చూసుకున్నట్లయితే అండి ఈరోజు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేల నుంచి బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్ ప్లస్ ఉన్న పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, డీలక్స్ వచ్చేసి అండి సూపర్ డీలక్స్ వచ్చేసి మంచి డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, సుపీరియర్ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు, సూపర్ మంచి ఆర్డినరీ ఎక్స్ట్రా ఎక్సలెంట్ అయితే మాత్రం పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే చూశానండి ఈరోజు. అలాగే three thirty four super ten అండి, super ten three thirty four పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ జరిగింది. పన్నెండు వేల నుంచి మీడియం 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 బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు, బెస్ట్ ప్లస్ ఉన్నవారు పదిహేను వేలు, పదిహేను వేల ఆరు వందలు కూడా మార్కెట్ అయితే జరిగింది. సూపర్ డీలక్స్ వచ్చేసి నెంబర్ ఫైవ్ అండి. ఇక నెంబర్ ఫైవ్ చూసుకుందాం. నెంబర్ ఫైవ్ వచ్చేసి పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. పన్నెండు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ మాత్రం పద్నా పదమూడు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పద్నా పద్నాలుగు వేల ఐదు వందలు. అలాగే డీలక్స్ ఉన్న పదిహేను వేలు, డీలక్స్ సూపర్ డీలక్స్ ఉన్న పదిహేను వేల ఐదు వందల వరకు కూడా మార్కెట్ అయితే జరిగిందండి. థర్డ్ బ్యాడ్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. పన్నెండు వేల నుంచి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, బెస్ట్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ డీలక్స్ ఉన్న పద్నాలుగు వేలు, సూపర్ సుపీరియర్ ఉన్న మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ ఎక్స్ట్రా పదిహేను వేలు కూడా వేస్తున్నారు. సూపర్ డీలక్స్ బొమ్మ క్వాలిటీ టాప్ క్వాలిటీ అయితే పదిహేను వేలు ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే అండి పద్నా పదకొండు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. పదకొండు వేలు ఇటు మీడియం బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ సుపీరియర్ ఉంటే మాత్రం పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, ఎక్స్ట్రాడినరీ పదిహేను వేల ఐదు వందలు అయితే వేస్తున్నారు అండి. అలాగే షార్క్ వన్ చూసుకున్నట్లయితే అండి షార్క్ వన్ వచ్చేసి పదమూడు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పద పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్లు ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు ఒక్క వంద పద్నాలుగు వేలు రెండు వందల వరకు అయితే మార్కెట్ అయితే చూశానండి. ఆ టాప్ క్వాలిటీ అయితే ఇంకా అయ్యేనండి వేసింది షార్క్ వన్. అలాగే రోమి టూ సిక్స్ అండి, రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పన్నెండు వేల నుంచి జరుగుతుందండి మార్కెట్ కింద పదకొండు వేలు పదివేలు అంటే రంగుల సైజు సైజును బట్టి పదివేల నుంచి కూడా అయితే వేస్తున్నారండి. పదివేల నుంచి పదకొండు వేలు. అలాగే బెస్ట్ ఉంటే మాత్రం పన్నెండు వేలు, డీలక్స్ ఉంటే మాత్రం సో బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదమూడు వేలు, ఇంకా బెస్ట్ కొంచెం ఇంకా బాగుంటే మాత్రం డీలక్స్ కొంచెం అటు ఇటుగా ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు ఐదు వందలు, సూపర్ డీలక్స్ సుపీరియర్ అయితే ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ అయితే పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే డీడీ చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదమూడు వేలు, బెస్ట్లో వచ్చేసి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు ఐదు వందలు, డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉన్న పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి క్లాసిక్ వచ్చేసి పదివేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లో పన్నెండు వేలు, డీలక్స్ ఉన్న మాత్రం పదమూడు వేలు, పదమూడు వేలు రెండు వందలు కూడా మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. పన్నెండు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ మాత్రం పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, ఎక్స్ట్రాడినరీ అయితే పదిహేను వేల ఐదు వందలు కూడా మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే బంగారం బంగారం అండి బంగారం వచ్చేసి పదిహేను వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. బంగారం అండి వన్ జీరో ఎయిట్ వన్ అండి పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. పదివేల నుంచి మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్ లో మాత్రం పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు వేలు వస్తే వేస్తున్నారు అండి. Double five three one Syngenta Byadgi అండి పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు, బెస్ట్ ప్లస్ బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు. అలాగే సుపీరియర్ మంచి క్వాలిటీ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ మంచి ఎక్స్ట్రాడినరీ అయితే పదిహేను వేల ఐదు వందలు పదిహేను వేలు వరకు అయితే మార్కెట్ అయితే వేస్తున్నారండి. అలాగే సంఘం చూసుకున్నట్లయితే అండి సంఘం పదకొండు వేల నుంచి అయితే జరుగుతుందండి మార్కెట్. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, డీలక్స్ క్వాలిటీ ఉన్న పద్నా పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. నాందరి అండి, నాందరి నెంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు జరుగుతుందండి. మీడియం బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు. డీలక్స్ వచ్చేసండి పదమూడు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు. అలాగే సూపర్ డీలక్స్ ఉన్న పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ అయితే చూసానండి. అలాగే బుల్లెట్స్ చూసుకున్నట్లయితే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు. మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పద పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు. డీలక్స్ వచ్చేసి ప పదమూడు వేలు పద్నాలుగు వేలు. అలాగే సూపర్ డీలక్స్ అయితే పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు. మంచి క్వాలిటీ అయితే పదిహేను వేల ఐదు వందలు అయితే వేస్తున్నారండి. అలాగే తేజ చూసుకున్నట్లయితే అండి, తేజ వచ్చేసండి తాలు తేజ తాలు వచ్చేసండి ఏడు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుందండి. రంగులు కలగలపులు ఉంటే ఏడు వేలు అండి. అదే రంగులు తక్కువ ఉంటే ఐదు వేలు ఆరు వేలు కూడా జరుగుతుందండి. అలాగే రంగు సైజు మంచి క్వాలిటీ ఉంటే మాత్రం ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు. రంగు కొంచెం బాగుంటే ఇంకా మంచి క్వాలిటీ ఉంటే మాత్రం తొమ్మిది వేల ఐదు వందలు. అలాగే రంగులు కలగలుపులు కలగలుపులు ఉంటే మాత్రం పదివేల ఐదు వందలు కూడా వేస్తున్నారండి. అలాగే సీడ్ తాలు వచ్చేసండి నాలుగు వేలు ఐదు వేలు అంటే మెతకలు ఏమైనా ఉంటే నాలుగు వేలు ఐదు వేలు. అలాగే కొంచెం డీలక్స్ క్వాలిటీ రంగులు కలగలుపు సైజులు ఉంటే మాత్రం ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు ఏడు వేల ఐదు వందల వరకు అయితే వేస్తున్నారు. త్రీ థర్టీ ఫోర్ తాళండి నాలుగు వేల నుంచి ఐదు వేలు ఆరు వేలు ఏడు వేల మధ్యలో అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే పోయిన సంవత్సరం తాలు పోయిన సంవత్సరం మిర్చి సీడ్ రకాలు వచ్చేసండి ఇటు కింద ఏడు వేల నుంచి రంగులు తెలపు రంగులు ఉంటాయి ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు అలాగే పదివేలు కష్టంగా ఎక్కడ ఎక్కడో ఒక చోట అయితే పదివేలు కూడా వేస్తున్నారండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే పాత వారైనా సరే ఇంకా మన ఛానల్ ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే వస్తుందని చివరి వరకు చూసినందుకు thanks. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే వీడియో తప్పకుండా షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే మనకి ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఛానల్ వీడియో ప్రతి ఒక్కరు చివరి దాకా చూసినందుకు చాలా thanks.